కాకా కుటుంబాన్ని విమర్శించే ముందు ప్రజా పార్లమెంట్ ఎన్నికల పార్టీ పెద్దపల్లి ఎన్నికల ఇన్చార్జ్ గా బాధితులు అప్పచెప్పినందుకు కృతజ్ఞతలు తెలిపారు కాకా కుటుంబం అంటేనే సేవకు అని సింగరేణి పెన్షన్ రావడానికి ముఖ్య కారకుడు కాక వెంకటస్వామి అని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పదవిలో

అభ్యర్థి గడ్డం వంశీని అత్యధిక మెజార్తో గెలిపించుకుంటామని భీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ చెక్కుల శ్వేత నాయకులు శ్రీనివాస్ తొంగల మల్లేష్ ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ ఆధిస్తాను నేను చేసిన సేవలను గుర్తించి నేను ప్రజెంట్గా ఇప్పుడు ఓపిసిల్ రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉంటాను నేను జిల్లా అధ్యక్షుడిగా రెండుసార్లు చేసిన చేసినాను ఉమ్మడి జిల్లాలో కూడా పార్టీ నన్ను గుర్తించి గుర్తించేలా పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఎన్నుకోవడం జరిగింది ఈ పదవి రావడానికి మా రాష్ట్ర అధ్యక్షులు ముంత్రి సీతారాజు గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి పెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యుగ్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను ఏదైతే నాకు ఈ బాధ్యత అప్ప చెప్పారో ఖచ్చితంగా పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలలో తిరిగి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి వంశీ గారిని అందరినీ కలుపుకపోయి మంచి మెజార్టీ వచ్చే విధంగా పార్టీ కోసం కష్టపడతానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు అలాగే మొన్న వివేక్ గారి విషయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునందరావు గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది అది సరైన పద్ధతి కాదు ఏదైనా మాట్లాడితే రాజకీయ పరంగా మాట్లాడాలి తప్ప కుటుంబ సభ్యులను బయటకు తీసుకొచ్చే విధంగా మాట్లాడు రఘునాథర్ సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము ఆయన అంటే వివేక్ గారు కోట్ల అధిపతి ఇలా డబ్బులు పెట్టి ఇలా కికన్ను కొనుక్కుంటానని మాట్లాడడం జరిగింది అది సరైన పద్ధతి కాదు ఇలా వివేక్ గారు కానీ వినోద్ గారు కానీ వెంకటస్వామి గారు కానీ ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసిన ఘనత వీళ్ళకు వీళ్ళ చరిత్ర ఉన్నది ఇలా సింగరేణి కార్మికులకు పింఛిళ్ళు వస్తున్నాయంటే అది వెంకటస్వామి గారి ఆయన శ్రమ ఉన్నదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము వివేక్ గారు ఎంపీ ఉన్నప్పుడు దేనికి ఆశించకుండా ఆ రోజు పదవులకు ఆశించకుండా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా తెలంగాణ రావడానికి ఎంతో ఆయన కృషి ఘనత వివేకార్థ అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము అది ఆయన రఘునందర తెలవాలే ఇవాళ వాళ్ళ నాన్న పేరున ట్రస్ట్ పెట్టి కొన్ని వందల కుటుంబాలకు చేసి ప్రతి ఇంటికి లీలా అందించిన ఘనత ఇలా వాళ్ళ ఫ్యామిలీ మన వివేక్ గారి కానీ వినోద్ గారు కానీ వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడు ఇలా జయపూర్ పవర్ ప్లాంట్ తీసుకొచ్చింది వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడే వాళ్ళు తీసుకొచ్చారు ఇవన్నీ నీకు తల్లి కనిపిస్తలేవారు రఘునందరావు గారు అని అడుగుతా ఉన్నా ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నావు ఇవాళ ఇవాళ ఫ్యామిలీ అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే ఎవరికి ఇష్టం వాళ్ళు వాళ్ళు గుర్తించి వాళ్ళు ఎవరి ఇష్టపరంగా వాళ్ళు చేసుకుంటారు తప్ప వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడే హక్కు నీకు లేదని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ఇటువంటి పిచ్చి కూదలు కూస్తే జాగ్రత్త అని చెప్పేసి ఈ సభాత్మకంగా నేను హెచ్చరికలు చేస్తున్నాం నువ్వు మూడు సార్లు మంచి నాలుగు నుంచి ఎమ్మెల్యే చేసినావు నువ్వు ప్రజలు సేవ చేసి ఉంటే ఇలా ప్రజలు నిన్ను వాళ్ళు మరి ఎందుకు సార్లు నిన్ను మూడు సార్లు ఊడగొట్టిరో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ప్రజలకు ఏ రోజు పనిచేసినావా ఇలా వాళ్ళ పదవులు ఉన్నా లేకున్నా వాళ్ళకి ఏ ఒక్క పేద పేర కానీ పెళ్ళిళ్ళ కానీ పేరాంటలు కానీ ఎంతో సహాయాలు చేసి ఇవాళ ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేసిన ఘనత వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నది ఇవన్నీ నువ్వు మర్చిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు ఆ మాటలు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఇలా ఇది నాకు పదవి రావడానికి ఇలా కృషి చేసిన ఇలా పిలువగానే ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరులకు కౌన్సిలర్లకు మా చైర్మన్కు మైనార్టీ నాయకులకు యూత్ కాంగ్రెస్కు కౌన్సిలర్లకు బ్లాక్ కాంగ్రెస్ కు ప్రతి ఒక్కరు కూడా నేను పేరు ప్రేయరు అందరికి మనస్ఫూర్తిగా మనస్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను చూస్తూ ఉన్నాం మనం కాంగ్రెస్ ఆశిస్తాం పార్టీ కార్యక్రమం కార్యక్రమం అయితే ఇక్కడ ఇచ్చేసిన ద్వార కాన్సి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ అందరికీ మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు ఏదైతే ఈ నాయకు కార్యక్రమం మన బండి ప్రభాకర్ గారు పదమూడవ ద్వార కౌన్సిల్ సభ్యులు అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర వైస్ చైర్మన్ గారు అదేవిధంగా ఇంకొకటి మనకి ఇప్పుడు ఓబీసీ పె పెద్ద పెద్ద పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కూడా అందరిని ఎన్నిక కావడం అనేది చాలా సంతోషకరం దీనికి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్కి సహకరించమని గౌరవ ఏదైతే ఓబీసీ అధ్యక్షులు శ్రీనివాస్ గారి కానివ్వండి శ్రీకాంత్ గారి కానివ్వండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే నిలోజ్ సా గారికి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞత చేస్తాను ఏదైతే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మన వంశాలను కానీ మనందరం కలిసి కలిసి కట్టుగా భారీ మెజార్టీతో గెలిపించాలని మనందరం కౌన్సిల్ కానివ్వండి నాయకులు కానివ్వండి ప్రతి ఒక్కరూ కోఆర్డినేషన్తో అన్నను భారీ మెజార్టీ మన పెద్దపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని కాకగారి కుటుంబం అంటేనే ప్రజలకు సేవ చేసే కుటుంబం ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే మన కాకగారిని గుడుసెల కాకగారు గుర్షుల కాకగారు ఎందుకంటే డెబ్బై ఐదు వేల గుడుసెలు ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి ఇంటిని ఘనత మన కాక వెంకటస్వామి గారిది అదేవిధంగా ఏదైతే జైపూర్లో వాటర్ ప్లాంటేషన్ కానివ్వండి పవర్ ప్లాంటేషన్ కానివ్వండి రామగుండం ఫర్టిలైజర్ కానివ్వండి రేషన్ కార్డు కానివ్వండి మన ఆసరా పెన్షన్ కానివ్వండి ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత కేవలం మన కాక వెంకటస్వామి గారిది అలాంటి కాకా వెంకటస్వామి గారి కుటుంబం ఏదైతే మన బెన్నంపల్లి ఎమ్ఐ కానీ ఎమ్మెల్యే గారు కానివ్వండి మా చెన్నూరు ఎమ్మెల్యే వెంకట వివేక్ సాగారు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలకు సేవ చేసే గుణమే ఏదైనా వాళ్ళు సేవ చేసే గుణం తప్ప ఇంకా ఏదీ లేదు వంశీ గారు వంశీ గారు కూడా చిన్న అతి చిన్న వయసులోనే ఒక పారిశ్రామికవేత్తగా ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తున్నటువంటి గొప్ప ఘనత మన వంశీ అన్నకు ఉంది అలాంటి వంశీయాన్న మనం గెలిపిస్తే చాలా బాగుంటుందని మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి అది మన బెల్లంపల్లి పట్టణం నుంచి భారీ మెజార్టీ అందించాలని అందరం కోఆర్డినేషన్గా ఉండాలి